శివరాత్రికి అండి.
ఎందుకంటే ఇక్కడ పనులన్నీ ఉండవండి, దాని పనులన్నీ అయిపోతాయి, అందరూ చేలు ఊడి చేసుకుంటారు, ఖాళీగా ఉంటారండి.
అవునండి. ఆ!
ఇప్పుడు ఇప్పుడు ఉందండి, నేను ఒక జత కొన్నాను అనుకోండి, ఇప్పుడు వెళ్తాను కొనుక్కుని తోలు రావడం కష్టం అవుద్ది.
ఆ! అవునండి.
అది శివరాత్రికి వెళ్ళాను అనుకోండి, ఇక్కడ అటు నుంచి ఒక వంద జతలు వస్తాయి, ఎవరో ఒకరు దాంట్లో వేసుకొచ్చేయచ్చు.
హ్మ్. ఓకే.
అంటే
మామూలు ఎన్ని జ ఆహ్, అక్కడ నుంచి ట్రాన్స్‌పోర్ట్ ఎలాగండి? దేని మీద ఏసుకో లారీ.
లారీ అండి, వ్యానే వ్యానే
ఎన్ని ఎన్ని ఎక్కుతాయండి వ్యాన్‌లోకి?
ఆరు జతలు అండి, ఐదు జతలు ఆరు జతలు వేసుకోవచ్చు.
హుహు. ఎంత ఉంటుందండి మామూలుగా అక్కడ నుంచి ఇక్కడికి వ్యాన్ కిరాయి?
ముప్పై ఆరు వేలు నలభై వేలు అవుద్దండి, యాభై వేలు అయిపోతుంది ఖర్చులు, దారి ఖర్చులు అవుతాయండి.
ఆ!
పోలీసు పోలీసు వాళ్ళు, బ్రేకింగ్ ఇన్స్పెక్టర్లు
అవునండి. అవును. ఎన్ని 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 రోజులు పడుద్దండి అక్కడ నుంచి ఇక్కడికి?
ట్వంటీ ఫోర్ అవర్స్ అండి.
Twenty four hours.
బయలుదేరిన టైం దిగిపోతాయండి.
ఆ!
ఇప్పుడు ఈ టైంలో ఎక్కించాం అనుకోండి, ఇంకా ముందు ఇరవై గంటలు దింపేస్తాడండి.
అవునండి. హుహు. ఇంకండి అక్కడ నుంచి అక్కడ ప్రయాణం డైరెక్ట్ కంటిన్యూ చేసేస్తారండి?
కంటిన్యూ చేయండి, ఇంకా ఆగడాలు ఏముండవు, ఇంకా ఏముండవు, ఏం పెట్టవండి.
మళ్ళా ఆపి దింపడాలు, వీటికి నీళ్ళు పెట్టడాలు. ఆ!
ఇరవై గంటలండి,
ఆ!
ఒకటే ఫాస్టింగ్ అనమాట అండి,
హ్మ్.
ఒకరోజు ఫాస్టింగ్ అనమాట, ఫాస్టింగ్ స్టాండింగ్ని.
అవునండి. హ్మ్.
దారిలో ఇబ్బంది పెడతాయండి, పడిపోతుంటాయి, పడుకుంటుంటాయి.
హ్మ్. మామూలు లోపల ఉండి చూసుకుంటూ ఉండటం
మరి ఆఫీస్ చేయాలి, ఏం చేయాలి, లేపాలని పడిపోతే కుదరదు, తొక్కేస్తా తొక్కేస్తాయి కదండి మరి, పక్కెట్లే తొక్కేస్తాయి.
హ్మ్. పడుకుంటే కుదరదండి? అవునండి. అవును. ఇది ఇప్పుడు మరి అక్కడ నుంచి తీసుకొచ్చారు కదండీ! అక్కడ నుంచి తీసుకొచ్చినప్పుడు మామూలుగా వీటికి మామూలు పని అలవాటు ఉంటుందా? అంటే చేస్తాయండి.
ఉంటాయి, నాకు చేస్తాయి కదండి.
అంటే కానీ మీరు చూస్తున్నప్పుడు పని ఎలా చేసింది ఏంటి అనడానికి అవి ఏం తెలవండి.
అవన్నీ ఏం తెలవండి, అవన్నీ ఏం తెలవండి.
కట్టడం కానీ ఇప్పుడు మనకి
ఏం అవన్నీ సంతలో ఉందనుకోండి, గురి కడతారండి అక్కడ.
ఆ,
మన వారం సంతకి వెళ్ళామనుకోండి, అక్కడ అడ్డలు ఉంటుందండి, ఇంత బల్ల ఉంటుంది, ఇలా కాడెట్టి మెల్ల ఎలా పెడుతున్నాయని చెప్పి ఇలా ఇలా తోలుకోమంటారండి అక్కడ వారం సంతల్లో.
ఆ, ఆ, అవును. ఆ, ఆహా, ఆ.
ఈ పరసలో ఇదే లేదు, బెల్ల ఊడిపోయింది, ఆనాకు వస్తా అన్నాడు.
ఇప్పుడు మీరు వారపు సంతల్లో కాకుండా ఇప్పుడు మీరు కొనే దాంట్లో అయితే ఆ, పరసకి ఇప్పుడు ఏం తెలియదండి మనకి కట్టి చూసుకోవడానికి ఏం.
మేము పరసకి వెళ్తామండి. ఏం ఉండదండి, రైతు దగ్గర అలా వరుసగా పేరు చేసి ఉంటాయి.
ఆ,
మొత్తానికి ఓ లక్ష ఎంత వస్తుంది మనకి, ఎవరికి నచ్చిందని కొనుక్కోవడం అండి.
ఆ, ఉమ్,
మొత్తం తమిళనాడు, కర్ణాటక రా అన్ని మొత్తం అన్ని జిల్లాలు అన్ని అన్ని స్టేట్ నుంచి వస్తారండి.
ఆ,
మహారాష్ట్ర వాళ్ళు వస్తారండి.
ఆ,
ఎవరికి నచ్చిన వాళ్ళు కొనుక్కుని లోడేసి వెళ్ళిపోతారు.
అంతే. ఇప్పుడు మనకి ఇటు జరుగుతున్నట్టు ఇప్పుడు అటు సైడ్ చిన్న కొంచెం చిన్న చక్రాల సైజు బళ్ళు మీద జరుగుతుంది. మనకి ఇక్కడ లోకల్లో మామూలుగా ఎక్కడ దొరుకుతుందండి ఇంకైతే?
ఈ ఆవిడ ఈ జాతి అంతా కర్ణాటకేనండి.
కర్ణాటకనండి. ఉమ్,
కర్ణాటకలో కూడా ఇప్పుడు అన్ని ఏరియాలో లేదండి.
ఆ, ఆ,
కర్ణాటక, ఉత్తర కర్ణాటక అది ఉండదండి.
ఆ,
ఉత్తర కర్ణాటకలో ఉండేది వేరే జాతి అండి.
ఆ!
అంటే అక్కడ ఉత్తర కర్ణాటక అంతా, ఉత్తర కర్ణాటక అంటే వాళ్ళు బెల్గాము, హుబ్లీ, బెల్గాము అది ఉన్నాయి కదండి.
హ్మ్.
అక్కడ అక్కడేమో వేరేగా ఉంటాయండి.
ఆ! ఓకే.
మీకు ఏదో కొంత కర్ణాటకలో కూడా ఎక్కడైతే పంట తక్కువ పండుద్దో అక్కడే పశువు ఉందండి.
ఆ! ఆహా! పంట తక్కువ పండే ప్లేస్‌లో పసుపు ఉందండి.
ఇప్పుడు మీకు వ్యవసాయం తక్కువ మీద మెరక వ్యవసాయం పండే దిక్కునే ఉందండి.
ఆహా!
మీరు ఊరు పండిక్కిన దావణగిరి కానీ, ఇప్పుడు మన మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదండి, మీకు ఐడియా ఉందండి దావణగిరి ఆడేదో క్యాంపులు ఏదో అంటారు, దావణగిరి జిల్లా కానీ అక్కడ దగ్గర రెండు మూడు పేర్లు ఉన్నాయండి.
ఆ! ఓకే అండి. ఆ!
మన వాళ్ళు బాగా సిరిపూరు అవన్నీ ఉంటాయి చూసారా, అక్కడ ఎడ్లు ఉండవండి.
ఆ! ఆహా!
మన వాళ్ళు మన ఆంధ్ర నుంచి ఎక్కువ మంది ఉంటారండి అక్కడ.
హుహు.
మొత్తం అంతా సెటిలర్స్ అండి అక్కడ దావణగిరి అదినే.
ఆహా!
రాయచూరు, దావణగిరి, రాయచూరులో మళ్ళీ ఉంటాయండి తక్కువ.
ఆ!
దావణగిరిలో అసలు లేనే లేదండి బెద్దు.
ఆ! మనకి ఇటు సైడ్ నుంచి ఒకవేళ కొనడానికి వెళ్ళాలంటే సీజన్ ఎప్పుడు వెళ్తారండి మామూలుగా?
మీరు వస్తారా
నేను రానండి మాములుగా సరదాగా.
అంటే మేము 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 వెళ్తాం.
ఆ! ఆ!
టికెట్ తీయమంటే మీకు టికెట్ తీస్తాను.
హ్మ్.
మేము ఫిబ్రవరి పదిహేను వెళ్తాం.
హుహు. ఫిబ్రవరి పదిహేను.
అంటే అలా కదండి, అంటే అక్కడ రేపు డిసెంబరు నెల నుంచి ఈ నెలాఖరు నుంచి ఉంటాయండి.
అవును. ఆ! ఆ!
దసరా దాటిన కాడి నుంచి పర్సలు జరుగుతాయండి.
ఆ!
మీకు ఎలా అంటే అక్కడ ఒక వారం సంతల్లా కాకుండా మనకులాగా వారం సంతలు ప్రతి వారం ఉంటాయండి.
ఆ! ఆ!
ఇప్పుడు ఆదివారం చింతామణి సంత ఉందనుకోండి, శుక్రవారం మనకి బోర్డర్లు కర్ణాటక బోర్డర్లో కూడా సంతలు ఉన్నాయండి.
హ్మ్.
మనకి ఆదోని సంత శుక్రవారం ఉంది, శనివారం ఏమో ఎక్కడ ఉందండి.
ఆ!
అలాగే ఆదివారం మళ్ళీ ఇక్కడ మనకి అక్కడ అనంతపురం ఉంది, మళ్ళీ సోమవారం పత్తికొండ, ఇలాగా సంతలు దొరుకుతాయి.
ఆ!
అక్కడ అన్ని వేట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ సంతలో వారం సంతలు అక్కడ కూడా కర్ణాటకలో కూడా ఉన్నాయండి.
ఆ!
అక్కడ మాండ్యాలో ఉంటే సంత జరుగుతాయి, శుక్రవారం నాడు మాండ్యాలో జరుగుద్ది.
అవును.
ఆదివారం చింతామణి సంత ఉంటుందండి.
ఆ!
మళ్ళీ పుంగనూరు బుధవారం సంత ఉంటుంది.
ఆహా!
ఇలా ప్రతి సంతలో జరుగుతుంటాయండి. ఆవులు ఎడ్లు వస్తుంటాయి సంతకి. అవి పొద్దున్న సాయంత్రం వరకు జరిగిపోతుంది సంత.
ఓకే.
అది అది వారం సంత అంటాడు, ప్రతి వారం జరుగుతుంది.
ఆ! ఆహా!
అక్కడ వీకోట కానీ అన్నీ జరుగుతాయండి.
ఆ!
ఇవన్నీ కాకుండా మనం మన ఆంధ్ర బార్డర్లోని అక్కడ ఎవరది శాంతిపురం, కుప్పం దగ్గర కుప్పం దగ్గర శాంతిపురం ఇవన్నీ జరుగుతుంటాయండి.
ఆ! ఓకే.
ఇది కాకుండా పర్స్ అంటారండి వాళ్ళు.
ఆ!
పర్స్ అంటే జాతర అనమాట అండి.
ఆహా!
వన్ వీక్ ఉంటుందండి, కంటిన్యూస్గా ఉంటారండి.
వన్ వీక్ అండి కంటిన్యూ. హుహు.
ఈ సంతల్లో కొనుక్కునండి బేరగాళ్ళదిని ఈ పర్సల్లో అమ్ముకుంటారండి.
ఆ! ఆ!
రైతుల దగ్గర సంతల దగ్గర కొనుక్కుంటారండి.
అవునండి. అవును. అందరు
కొనుక్కునండి రైతులు మనకులాగా ఇక్కడ కొని ఇక్కడ అమ్మరండి, తక్కువ మంది అండి అలాగా.
అవునండి. అక్కడ నుంచి తీ అక్కడ ఆ!
అది ఒకటి ఎలాగంటే వాళ్ళు దూడ కొనుక్కునండి మేపుకుని అమ్ముకుంటారండి.
ఆ! హ్మ్.
వాడికి ఇలా తయారవుద్దని చిన్న దూడ చూస్తే అర్థమైపోద్దండి వాళ్ళకి, అంటే ఇది బాగా తయారవుద్దని.
అవునండి. అవును.
చిన్నప్పుడే జత పెట్టుకునండి, వాళ్ళ లేగదోళ్ళు కొనుక్కునండి, వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటా మళ్ళీ మళ్ళీ పరసకు వచ్చాక సంవత్సరం పోయాక అమ్మడం కొంతమంది ఉంటుంది, అలా చేస్తుంటారండి.
ఆ! ఆ!
రెండు మూడు జతలు మేపుకుని అమ్ముకుంటుంటారు.
హ్మ్.
పరసలు అంటే ఇప్పుడు తగ్గిపోయినాయండి అక్కడ కూడా. ఇప్పుడు రైతు కొడుకు రైతు పని చేయలేనట్టు ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళ కొడుకు ఆ పని చేయడు కదా.
అవును. అవును.
అక్కడ కూడా ఇప్పుడు ఇప్పుడు గోడ వ్యాపారం చేసేవాడు కొడుకు కూడా చదువుకున్నట్టండి.
అవును.
ఇప్పుడు మనకే మంగళ కొడుకు మా
ఎదురు ఇంకో బండి వస్తుందండి.
కొత్తగా తయారు చేస్తానండి చేస్తాను ఊళ్ళో. ఏరా కేకేసి కదా ఎలా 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 ఆ బండి ఆ బండికు ఇరవై బండికి రే గోవిందా ఆయన ఎక్కించురా, ఆ ఇరవై ఎక్కించురా.
తౌలి వస్తుంది. ఏ ఊరండి?
చేబోలండి కుర్రది
ఆహా.
ఐదు కూడా చేబోలేండి.
చేబ్రోలండి.
అందులో ఎలపండు ఉన్న దాన్ని దీన్ని కర్ణాటకలోనే చాలా డబ్బులు కడిగారు. ఒకే రైతు అండి. అందులో ఖరీదు ఉంది కదండి, ఇది ఒకే రైతు అండి.
అవునండి, అందులో ఖరీదు ఇదిని.
ఓ ఓ ఓ ఒకే రైతు అండి, ఒకే దిక్కులు ఉండేయండి. నేను అదేమో ఎలపండు ఉండేది ఆపండు ఉండేది, నువ్వేమమ్మంటే ఇస్తాను, దీన్ని దాన్ని తీసి చీర ఇచ్చాను అండి. మా కూడా ఉంది అసలు బొమ్మని ఉండండి
ఎక్కడండి?
కర్ణాటకలోనే.
కర్ణాటకలోనే. కానీ అక్కడే అడిగారు కానీ రెండు ఇటే వచ్చినాయండి అయితే మొత్తానికి.
ఆ జత ఆడు ఒకటి నలభై ఐదుకి ఎంతకో కొన్నాడు ఆ జత నాకు అక్కడ. ఈ జత మేము అక్కడ అంటే ఆ లాస్ట్లో లారీ టైం అయిపోయిందండి, జాతర అయిపోయాక ఇంకా ఆఖరిని అమ్మడవక ఈ జత ఒకటి నలభై మేము కొన్నాం.
అక్కడ నుంచి మామూలుగా తీసుకొచ్చిన జత ఉందనుకోండి, మినిమమ్ అప్రాక్స్గా మీకు ఎన్నాళ్ళు పడుతుంది అంటారు?
మరుసటి రోజు ఒక రెండు రోజుల్లో కట్టేస్తామండి. కొంతమంది అయితే ఇడ్లు కండిషన్గా ఉంటే ఒక రోజు కట్టేస్తామండి. కాళ్ళు నొప్పులే ఉంటాయండి, నడిపిస్తామండి అటు ఇటు లెవెల్ అయిపోతాయి. ఒక వారం రోజుల్లో ఫ్రీ అయిపోతాయి, నాలుగైదు రోజులకి అయిపోతాయండి.
ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు మనం అక్కడ కొంటున్నప్పుడు ఎలపలో దాపలో మామూలుగా ఏంటి రెండు ఒకటే పక్క కూడా ఉంటాయి.
అవన్నీ అవన్నీ తెలవండి, రెండు ఒకే పక్కే కూడా ఉంటాయండి. ఒక జనరల్గా ఇప్పుడు పని చేసేది తెలిసిపోద్దండి అక్కడ. ఇది పని చేసింది, ఈ జత పని చేసింది, ఈ జత పని చేయలేదని తెలిసిపోతాయండి. కొన్ని ఎడ్లు వస్తే పని చేయని ఎడ్లు తెలిసిపోతాయి నాన్నవాళ్ళు మనకి.
అవును. మామూలుగా వీటికి సు సుడులు చూస్తారండి.
ఆయన ఆయన్ని చూస్తామండి, చూడలేదు
సుళ్ళు అంటే మన మన ఇటు లెక్కల ప్రకారం ఏ సుళ్ళు చూస్తారండి?
ఏం మోపర మీద చూడి చూస్తామండి, నడుము మీద. అలాగే ఎదర చూస్తుంటారు కొంతమంది ఏమో అలా అయితే చెవుల మీద అన్నీ చూస్తారండి. ప్రకాశం జిల్లా వాళ్ళదని వాళ్ళైతే ఇంకా అన్నీ చూస్తారండి. చెవుల మీద, తోక దగ్గర, తోక మీద తుల్లు ముర్ర అంటారు, అవన్నీ ఇవన్నీ చూస్తుంటారండి వాళ్ళు ప్రకాశం జిల్లా వాళ్ళు. ఆ కన్ను రెప్ప పైన కూడా చూస్తారండి వాళ్ళు.
అవును. ఇటు నుంచి ఇంక అందరూ అనుకుని బయలుదేరతారండి ఇక్కడ నుంచి.
ఇంకా అందరూ శివరాత్రికి అక్కడ మీరు అనుకున్నా అనుకోకపోయినా అందరూ అక్కడే ఉంటారు. ఇక్కడి నుంచి ప్రత్యేకించి ఒక ఐదు వందల మంది ఉంటారు.
ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళు.
పందానికి వచ్చిన జనం వస్తారు.
అబ్బా, డైరెక్ట్ ట్రైన్ అండి అక్కడికి?
శేషాద్రి ఎక్కేస్తారండి, బంగారుపేట దిగిపోతారు, బస్సు ఎక్కేస్తారు, అక్కడ దిగిపోతారు.
బస్ జర్నీ ఎంత అండి అక్కడ నుంచి అక్కడికి?
అక్కడి నుంచి ఎంత బస్సు జర్నీ గంట అండి.
గంట. అండ్ ఇప్పుడు ఒక
ఇక్కడ జాతర స్పెషల్ అని ఉంటుందండి. బంగారుపేట రైల్వే స్టేషన్ దిగ్గానే, ఇది రైల్వే స్టేషన్ అనుకోండి, బస్ స్టాండ్. అక్కడ దిగ్గానే జాతర స్పెషల్, జాతర స్పెషల్ రావనే ఆవనే అని కేకేస్తానే ఉంటాడు ఎవరో బస్సోడు.
ఓకే.
మనం ట్రైన్ దిగి
ఇంకా జాతర అన్నది ఇట్లా ఎడ్ల జాతరేనండి అది?
ఆ అమ్మవారి జాతర అండి,
ఆహా, ఆ జాతరలో ఎడ్లను పెడతారు శివుడిది.
శివరాత్రి అండి శివుడిది. అక్కడ అమ్మవారి పండక్కే పెడతారండి జాతరలో.
అప్పుడే ఎద్దుల అమ్మకం కూడా అప్పుడే పెడతారు.
ఇడ్లు కూడా పెడతారండి. మనకు అలాగ పూర్వం అండి వాళ్ళకి ఆచారం అండి. ఎలా అంటే అండి, ఇప్పుడు సంవత్సరానికి సరిపడి ఇంట్లో సరిపడి అలా మురమరాలు ఇంత గుట్టలేసి అమ్ముతారండి. ఈ బిల్డింగ్ ఇంత గుట్టలేసి అమ్ముతారు.
అబ్బా,
అంటే వాళ్ళు మరి అందరూ ఒక్కనే తింటారు కదా, వాళ్ళకి స్నాక్స్ ఒక్కనే కదండి. మీరు ఎప్పుడు తినలేదే ఒక్కనే.
లేదండి లేదు.
మా
మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఏ ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
మేము నైంటీ ఎయిట్లో ఎప్పుడు వచ్చామండి,
నైంటీ ఎయిట్లోనండి.
నైంటీ సెవెన్ అప్పటి నుంచి ఇడ్లు మేపుతున్నాం.
మామూలు ఈ బేటాని ఈత రెండు.
ఈత అంత ముఖ్యం కాదండి, అన్ని దిక్కులో ఈత అవకాశం ఉండదు.
అవునండి, అవును,
ఇప్పుడు ఎద్దుకి ప్రాక్టీస్ అండి మెయిన్, ప్రాక్టీస్, ఫుడ్ అండి, వాటికి ఆరోగ్యం అండి.
అవునండి, అవును.